హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి, హ్యాపీ సండే. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజైతే ఒక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఈరోజైతే వెంకటేష్ అనేది అయితే బర్త్డే ఉంది. తనైతే నా కోసం అయితే అమౌంట్ అయితే పంపించారు శారీ తీసుకోమని. అయితే ఈరోజు బర్త్డే ఉంది కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇదైతే అన్నయ్య పంపించిన అమౌంట్తో అయితే నేను శారీ తీసుకున్నాను. శారీ అంత అయితే మీకు ఒకసారి చూపిస్తాను. అలాగే ఇది కట్టుకొని కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి. ఇదండి రెడ్ అయితే రెడ్ ఇంకా రెడ్ పింక్ షేడ్లో వచ్చింది. ఇలా చూపిస్తే ఒక్కొక్కసారి రెడ్ షేడ్లో ఉంది, ఇంకా పింక్ షేడ్లో ఉంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చింది, చిన్నగా బార్డర్. బ్లౌజ్ అయితే నేనైతే ఇలా స్టిచ్ చేసుకున్నానండి. మీరందరూ మాత్రం వెంకటేష్ అన్నయ్యకు విష్ చేయండి, ఓకేనా? ఓకే, ఇదైతే బ్లౌజు ఇలా స్టిచ్ చేసుకున్నాను, ఓకేనా? ఇదైతే నేను మీకైతే కట్టుకొని చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి, ఓకేనా? బాగుందా? ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను, ఓకేనా? మీరైతే వెంకటేష్ అన్నయ్యకైతే విష్ చేయండి అందరూ, ఓకేనా? నా తరఫున, నా ఛానల్ తరఫున మీరు అందరూ బ్లెస్సింగ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శారీ కాస్ట్ ఎంత పడింది అన్నది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా ఉందో కూడా చెప్పండి, ఓకేనా? Thank you friends. Venkatesh అన్నయ్య many more happy returns of the day అన్నయ్య. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నీకు శివయ్య ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మంచి ఆయురారోగ్యాలను దేవుడికి నీకు అనుగ్రహించాలని నా తరపున, నా ఛానల్ తరపున many more happy returns of the day అన్నయ్య. గాడ్ బ్లెస్ you అన్నయ్య. Thank you, thank you so much. Bye.